నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. కేంద్ర ప్రభుత్వం డిపార్ట్మెంట్ ఆఫ్ లీగల్ అఫైర్స్ ఒక బిల్లు ప్రవేశపెట్టింది పార్లమెంట్లో. ఇకపై అడ్వకేట్స్ స్ట్రైక్ చేయడానికి వీల్లేదు. అడ్వకేట్ యాక్ట్ 1961లో అడ్వకేట్స్ అమెండ్మెంట్ బిల్ 2025 పేరుతో దీన్ని ప్రవేశపెట్టింది. ఈ బిల్లు చట్టం అయితే ఇకపై న్యాయవాదులు స్ట్రైక్ చేయడానికి వీల్లేదు. ప్రజల నుంచి కామెంట్స్ను ఇన్వైట్ చేస్తూ ఒక ప్రకటన విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. డ్రాఫ్ట్ లెజిస్లేషన్ ప్రవేశపెట్టి కేంద్ర ప్రభుత్వం డిపార్ట్మెంట్ ఆఫ్ లీగల్ అఫైర్స్ ఈ విధంగా ఆఫర్ చేసింది. ఒకవేళ ఇది చట్టంగా మారితే ఇకపై అడ్వకేట్స్ స్ట్రైక్ చేయడానికి వీల్లేదు అని ఈ చట్టం చెప్తోంది. ఈ బిల్లు చట్టం అయితే మాత్రం ఇకపై అడ్వకేట్స్ స్ట్రైక్ చేయడానికి వీల్లేదు. స్ట్రైక్ చేస్తే చాలా సీరియస్ అవుతుంది అని ఈ చట్టం చెప్తోంది. Thank you.